మహబూబాబాద్ లో నకిలీ ఎండీలు మాత్రమే కాదు, నకిలీ రిజిస్ట్రేషన్ నంబర్లతో రన్ అవుతున్న ప్రైవేటు ఆసుపత్రులు పట్టించుకొని డిఎంహెచ్ఓ జిల్లా వ్యాప్తంగా నకిలీ ఎండీల బోర్డులు ఇంతవరకు తీసుకొని చర్యలు. మేము జర్నలిస్టులమే అంటూ ప్రముఖ టీవీ ఛానళ్ల పేర్లు చెప్పుకుంటూ ప్రజల రక్త మాంసాలు పీలుస్తున్న మేనేజ్మెంట్ ఇప్పటి వరకు చర్యలు మాత్రం శూన్యం. A B news special focus.
Two కోసం వెయిట్ చేస్తా ఉన్నాం కదా, నకిలీ ఎండీలు పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం కదా. నకిలీ ఎండీలు పార్ట్ టూ, పార్ట్ వన్లో ఆల్రెడీ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేసిన. ఫుల్ డీటెయిల్స్లో మార్పు ఏదైనా జరిగింది అని అంటే వాళ్ళ హాస్పిటల్ ముందున్నటువంటి బోర్డు ఒకటి మార్పు చేర్పులు అయితే జరిగినాయి. దేశ్మి సాయితేజ అసలు ఈయన ఈయన కథ ఏంది అని చెప్పేసి నేను హాస్పిటల్ పోయి ఉండే. ఈయన పర్సనల్గా మళ్ళీ ఇంకోటి లోపల ఇంకో హాస్పిటల్ ఉంటుంది, బయట ఉన్న హాస్పిటల్ కాకుండా లోపల ఇంకో హాస్పిటల్ ఉంటుంది. ఆ రెండు మూడు హాస్పిటల్కి ఈయనే డాక్టర్ అనమాట. ఎండి జనరల్ ఫిజిషియన్ అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటాడు, ఎండి జనరల్ ఫిజిషియన్ అని చెప్పుకుంటా ఉంటాడు. అయితే అయితే నేనేంది మరి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వచ్చేసి three seven zero eight nine ఉన్నది కదా, మరి అదేంది హాస్పిటల్ బాలాజీ హాస్పిటల్ అని ఒకటి బోర్డు పెట్టిండ్రు. ఆ బాలాజీ హాస్పిటల్లో బోర్డు వచ్చేసి ఏముంటుంది కదా, వేరే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఎక్కడికి సంబంధించింది? కర్ణాటకకు సంబంధించింది. K L university Belgium Karnataka India. ఈయన రిజిస్ట్రేషన్ నెంబరు వచ్చేసి two four six nine one. ఇదే రిజిస్ట్రేషన్ నెంబర్. ఈయన పేరు ఏంది అని అంటే పరుపల్లి చైతన్య కిరణ్. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో పరుపల్లి చైతన్య కిరణ్ది రిజిస్ట్రేషన్ నెంబర్ ఇది. ఏది? Two four six nine one. మరి అరే ఇదేంది రిజిస్ట్రేషన్ నెంబర్ కొడితేనేమో ఎక్కడిదో కేరళకు సంబంధించింది వస్తుంది. దేశ్మి సాయితేజ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి three seven zero eight nine Deshmi సాయితేజది. మరి ఏదైంది బాలాజీ మరి సార్ ఇది ఏందని చెప్పేసి అడగడానికి మనము హాస్పిటల్ వైపు పోతాం. హాస్పిటల్ వైపు పోతే అప్పటికి డాక్టర్ ఉండడు హాస్పిటల్లో. అక్కడ ఎవరైతే మేనేజ్మెంట్ సిబ్బంది ఉంటారో, ఆ హాస్పిటల్ రన్ చేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, బ్రదర్ ఏం ఛానల్, నేను నాది A B news brother. A B news అన్న తర్వాత నేను కూడా టీవీ ఛానల్ అంటాడు. మావాడు కూడా టీవీ ఛానల్లో చేసిండు, ప్రముఖ పెద్ద ఛానల్లో పనిచేసిండు. ఏం ఛానల్ అనంగా సో అండ్ సో ఇట్లా వి సిక్స్ ఛానల్లో పనిచేసిన. మరి వి సిక్స్ ఛానల్లో పనిచేస్తూ ఉన్నావు, నాకైతే మీరు తెలియదు. ఇప్పుడు నేను ఎనిమిది ఏళ్ళు అయితే పని చేయబట్టి కానీ నాకైతే తెలియదు. మాకు వి సిక్స్లో తెలిసింది ఇక్కడ ఒకే ఒక వ్యక్తి, అది మాకు మాకు దగ్గర చాలా అని చెప్పేసి మేము చెప్తాం. అయితే నేను దేనికి వచ్చినావు అంటే మీ సార్ అంటే లేరంట. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా ఇట్లాంటి సిబ్బంది ఒకటి ఉంటుంది ఇక్కడ, ఇట్లా మేనేజ్మెంట్ సిబ్బంది ఏంటంటే ప్రజల్ని నిండా ముంచి ప్రజల్ని నిండా ముంచి మోసం చేసి ప్రజల దగ్గర కోట్లు కుమ్ముకోవడానికి ఒక మేనేజ్మెంట్ సిబ్బంది ఉంటుంది. ఆ సిబ్బంది ఏం చేస్తారు ఎరికైనా, సో అండ్ సో నేనే కాదు ఇంకెవరైనా పోయినా కూడా ఏం చేస్తారంటే అయిపోతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి దేనికి వచ్చారు, డబ్బులు డిమాండ్ చేసినాను, డబ్బులు డిమాండ్ చేస్తానికి వచ్చినావు నువ్వు ఇక్కడికి అని వాళ్ళ సెల్ ఫోన్లు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఇక దాని ఆర్గ్యుమెంట్కి దిగి ఇట్లా ఎట్లాగో ఒకసారి పేరు బదనాం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మరి రిజిస్ట్రేషన్ నెంబర్ గురించి అడగడానికి మనం పోతాం కదా, పోయినప్పుడు ఆల్రెడీ నకిలీ ఎండీలు వార్త ఫార్వర్డ్ అయిపోయింది, అది వచ్చేసింది, అంత అయిపోయింది. అయితే వీళ్ళు ఏం చేస్తారనంటే ఎవరైనా సరే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ఇట్లా బ్లాక్ చేయొచ్చు అనుకుంటారు. అరే నాయన మీకన్నా ముందు మీ అనుకున్న సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి రా బాబు, అది చూసుకోండి, మీరు చేసిన కథ మొత్తం అల్ల రికార్డ్ అవుతుంది. నాలంటోని మీరు బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, నిరుపేదల్ని మీరు వాళ్ళని మోసం చేసి ప్రజల్ని పైసలు పైసలు కుమ్ముకోవచ్చు, కానీ నీకన్నా ముందు నీ అనుకున్న సీసీ కెమెరా పనిచేస్తుంది రా బాబు, అది చూసుకోలేదు నువ్వు. చెక్ చేసుకోండి. డిఎంహెచ్ఓ గారు ఇట్లాంటి తెలివి కళ్ళు చాలామంది హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో డాక్టర్లను తీసుకొచ్చి తెలియని పేర్లు పెట్టి పెద్ద పెద్ద అక్షరాలతోటి పేర్లు రాసి నిండా ముంచుతా ఉన్నారు ప్రజల్ని. వాళ్ళందరి మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. జిల్లా కలెక్టర్ గారు మరియు డిఎంఎన్హెచ్ఓ గారు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. అలాగే మన లోకల్ బాడీ మేనేజ్మెంట్ చూసుకునేటువంటి ఐఎంఏ డిపార్ట్మెంట్ ఐఎంఏ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. మరి కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి జగదీశ్వరరావు గారు, మీకు మా ab news తరఫున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అలాగే మీరు కూడా పాత ఐఎంఏ హెడ్ లాగానే మీ చర్యలు ఉంటాయా, లేకపోతే కొత్తగా మేమేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? మీకు ఆధారాలతో సహా నేను ఇస్తా, ఆధారాలతో సహా నేను ఇస్తా మీకు. Deshmi Saiteja, Telangana medical council registration number వచ్చేసి three seven zero eight nine, మీరు కొట్టుకొని చూసుకోవచ్చు. ఇదే దేశ్మి సాయితేజ డాక్టర్ పేరు. ఇది చూడండి, it's not a joke. దీంట్లో ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ చూడండి, కనిపిస్తుందా? దీంట్లో ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ ఎండి ఫార్మర్ అని పెట్టుకున్నాడు ఈయన, జనరల్ ఫిజిషియన్ అని పెట్టుకున్నాడు. Two four six nine one two four six nine one. Okay, అరే ఇదేంది, ఒక కాడ ఒక పేరు ఉంది, ఇంకో కాడ ఇంకో రిజిస్ట్రేషన్ నెంబర్ ఎట్లుంటుంది, ఒకటే రిజిస్ట్రేషన్ నెంబర్ కదా రిజిస్టర్ అయ్యేది అని చెప్పేసి నేను మెడికల్ కౌన్సిల్లో చెక్ చేసిన. ఇదే Two four six nine one, two four six nine one పేరు చూసుకోండి. ఇవి నిన్న వార్తలు పెడతాను. Two four six nine one ఇది ఎవరిది అని అంటే పరుపల్లి చైతన్య కిరణ్ది. పరుపల్లి చైతన్య కిరణ్ ఈయన ఎక్కడ అంటే K L university, Belgium, Karnataka, India, Jawaharlal Nehru. ఇది ఏది యూనివర్సిటీ నేమ్ వచ్చేసి, కాలేజ్ నేమ్ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ మెడికల్ కాలేజ్, బెల్జియం. నేను చదువుకున్నది. నేను క్వాలిఫికేషన్ ఇయర్ వచ్చేసి June twenty twenty. General surgery, M S general surgery qualification, P G registration date వచ్చేసి twenty twenty three zero one thirteen. University name వచ్చేసి M G M institute of health science, Daman university, Navi Mumbai. ఇది ఎవరిది అని అంటే పరుపల్లి చైతన్య కిరణ్. ఇది ఇది ఈయన ఎండి, ఈయనే ఎంఎస్ జనరల్ సర్జరీ. ఈయన పీజీ రిజిస్ట్రేషన్ వచ్చేసి date two thousand twenty three, M B B S అయినా కూడా ఈయన రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టుకొని మహబూబాబాద్లో బాలాజీ హాస్పిటల్ రన్ అవుతా ఉన్నది. అక్కడికి ఎవరైనా పోతే వాళ్ళే రివర్స్గా ఫోన్లు ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా పెట్టుకొని ఫోన్లు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు అవతల వాళ్ళని. మరి నాయన మీకు తెలివి ఉండి పని చేస్తారా? తెలివి మీరు ఫోన్ పెట్టుకోకన్నా ముందు వెనక సీసీ కెమెరాలు పెట్టిళ్ళు, అవి పనిచేస్తాయి. మీకు ఎట్లా ఇంత ఘోరంగా ఎట్లా తయారయ్యారు మీరు? అసలు తెలివి లేదా మీకు? జర్నలిస్ట్గా పనిచేసినా అని అంటాను, జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు గీదా చేసేది దొంగ వ్యవహారం. ఈ పరుపల్లె చైతన్య కిరణ్ది దేశ్మి సాయితేజ హాస్పిటల్ బోర్డు పెట్టుకుంటారు. మరి ఈయన మీద ఎంత పెద్ద కేసు రాస్తారు తెలియదురా నాయన, మీకు చెప్తే అర్థం కాదు. కానీ ఇట్లా నకిలీ ఇవన్నీ పెట్టుకొని మీరు హాస్పిటల్ రన్ చేస్తూ ఉంటే ఒకరు కాకపోతే ఒకరైనా కళ్ళు తెరుస్తారు కదా. మీరు అదే అంత చిన్న లాజిక్ మీరు ఎట్లా మర్చిపోయారు? ప్రణయ్ కుమార్, సాయి పల్లవి హాస్పిటల్, ప్రణయ్ కుమార్, తుమ్మనపల్లి ప్రణయ్ కుమార్. వీళ్ళు ఏం చేశారంటే మన నకిలీ ఎండీలు వార్త రాయంగానే మరి వీళ్ళకు హెడ్ ఆఫీస్ నుంచి మన డిఎంహెచ్ఓ గారి నుంచి మరి వార్నింగ్ వచ్చిందా ఏమొచ్చిందో తెలియదులే, కానీ హాస్పిటల్ ముందున్న బోర్డు మార్చారు. బాగుంది. హాస్పిటల్ ముందున్న బోర్డు మార్చంగానే, కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్న బోర్డు తీసేయంగానే సమస్య క్లియర్ అవ్వలేదు. ఊరంతా నీ బోర్డులు ఉన్నాయి, దాంట్లో ఎండి జనరల్ సర్జన్ అని ఉన్నది, ఎండి జనరల్ సర్జన్ అని ఉన్నది. మరి అవన్నీ ఎవరు తీయాలి? లక్షలు ఖర్చు పెట్టేసుకున్నావు, కోట్లు గుమ్ముకుంటున్నాలే కదా, నిరుపేదల రక్త మాంసాలు పీలుస్తున్నాలే కదా.
మరి ఆ బోర్డులను ఎవరు తీయాలి సార్? నేనేమంటున్నా అంటే ప్రణయ్ కుమార్ గారు, మీ హాస్పిటల్ మీరు ఎవరు మీతో మెయింటైన్ చేపిస్తారో నాకైతే తెలియదు. మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది, నేను కాదనట్లేను. డాక్టర్ వీళ్ళు అని అంటే ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలి మీకు. కానీ ఇదేం పని సార్, నాకు అర్థం కాదు. లేని చదువును దాంట్లో రుద్దుకున్నాడు ఎందుకు సార్? వద్దు, తీసేయండి, అర్జెంటుగా బోర్డులు తీసేయండి. డిఎంఎన్హెచ్ఓ గారు, ఐఎంఏ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హెడ్ మన బాసు కొత్తగా అయినటువంటి జగదీశ్వరరావు గారు ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. వీళ్ళపైన ఎట్లా యాక్షన్, నేను మళ్ళీ మొత్తం బోర్డులన్నీ తిప్పి పెడతా, ఎక్కడెక్కడ ఉన్నాయి వీళ్ళ బోర్డులన్నీ తిప్పి పెడతా. మహబూబాబాద్లో ఉన్న బోర్డులన్నీ మరి ఎక్కడ పోతాయి? చుట్టుపక్కల ఊర్లలో గ్రామాలలో వేసిన బోర్డులు ఎక్కడ పోతాయి? అవన్నీ తప్పుడు సమాచారంతో ఉన్న బోర్డులే కదా, వాటిని ఎందుకు, వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు? అట్లా బోర్డులు పెట్టిన వారిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు? హాస్పిటల్ ముందు బోర్డు మార్చగానే సమస్య క్లియర్ అయినట్టేనా? కాదు కదా, ఇంకా ఉంది, చాలా ఉంది. దానికన్నా పెద్ద మోసం ఈ దేశమి సాయితేజ మోసం. ఈ దేశమి సాయితేజ పొరుపల్లి చైతన్య కిరణ్ అనేటువంటి ఒక కర్ణాటకకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిది రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకొచ్చి, అక్కడ చదువుకున్నటువంటి ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకొచ్చి దేశమి సాయితేజ చేసుకుంటాడు. ఇదెక్కడ మోసం నాకు అర్థం కాదు. ఇంత దారుణంగానా మోసాలని ఎట్లా పోతాయి మీ? ఇలా పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. పార్ట్ టూ ఇది, పార్ట్ త్రీలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా అయిపోయిందని మీరు అస్సలు అనుకోకండి. పార్ట్ త్రీ ఉన్నది, ఆ పార్ట్ త్రీ ఇంకా సెన్సేషన్ తోటి వస్తా. జై తెలంగాణ.